నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు ముల్లపూడి సత్యనారాయణ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి వారి విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్కారం అమిత.
అయితే మనకి కొన్ని రోజుల క్రిందట యుద్ధం చూసాం, యుద్ధ వాతావరణం నెలకొనింది, అదంతా కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. అయితే ఇప్పుడు మళ్ళీ రెండు వేల ఇరవై ఆరులో కూడా మూడవ ప్రపంచ యుద్ధం, అంటే ఆల్రెడీ అక్కడ అది పునాది ప్రారంభం అయిపోయింది, అది కంటిన్యూ అవబోతోంది రెండు వేల ఇరవై ఆరులో అని చెప్పి Baba Vanga ప్రెడిక్షన్ అంతా కూడా మనం గత కొన్ని నెలల నుంచి వింటూనే ఉన్నాము. ఆవిడ ఏదైతే చెప్పిందో అది అచ్చు గుద్దినట్టుగా జరుగుతూ వచ్చింది. ఇప్పుడు ఆవిడ ప్రిడిక్షన్ లోనే ఈ రెండు వేల ఇరవై ఆరులో ఈ మూడవ ప్రపంచ యుద్ధం భారీ ఎత్తున కొనసాగే అవకాశం ఉంది అని చెప్పి వారు చెప్పారని వింటున్నాము వార్తలు. అది వాస్తవమా? నిజంగా ఆ యుద్ధం జరగబోయే అవకాశం ఉందంటారా?
తప్పకుండా జరుగుతుంది. అంటే థర్డ్ world war అంటే ఫుల్ ఫ్లెడ్జ్, ఇందులో వార్స్లో రకాలు ఉంటాయి. Full fledged wars, half wars, partial wars అని జరుగుతాయి. వంగాబాబా గారు చెప్పిన ప్రకారం కలియుగాంతానికి పునాదులు దగ్గరగా పడుతున్నాయి అని అందులో డౌట్ లేదు. అసలు ముందు వంగాబాబా గారు గురించి తెలుసుకోవాలి మనం. ఆమె
అయినా కలియుగాంతానికి పునాదుల దగ్గర అని ఎలా అంటాం గురుజీ? ఇప్పుడు మనం ఐదు వేల సంవత్సరంలోనే ఉన్నాము, ఇంకా చాలా ఉన్నాయి అన్నారు కదా.
అవును నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు ఉంది. అయితే వ్యాసుల వారు రాసినట్టు the so called పండితులు ఎవరైనా చూసారా? ఎవరైనా చూసారా? లేదు.
ఓకే.
అక్కడ కలియుగంలో కలియుగ భవిష్యత్తర పురాణంలో ఏమని చెప్పబడి ఉందంటే, మనిషి యొక్క ఆయుర్దాయం లోపల నరాలు గిరాలు ఆర్గన్స్ మంచి బలంగా వంద సంవత్సరాలు ఉంటాయని చెప్పాడు. అంటే వంద సంవత్సరాలు అంటే తాగేవాడు తాగుతాడు, సిగరెట్లు తాగేవాడు వాడు అరవై సంవత్సరాలకే ఠపి అంటాడు. అలాగే యుగము నాలుగు లక్షల ముప్పై రెండు సంవత్సరాలు ఉంటుంది.
ఓకే.
కానీ ఆ యుగములో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ధర్మంగా ప్రవర్తిస్తే ఆ దాని బాడీ ఎలాగైతే ఫుల్గా ఫుల్ ఆయుర్దాయంతో ఉంటుందో ఆ యుగానికి కూడా ఆయుర్దాయం ఉంటుంది నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు.
ఓకే.
వీళ్ళు అధర్మం చేస్తున్నప్పుడు నాలుగు లక్షల ముప్పై రెండు సంవత్సరాల కంటే ముందే అయిపోతుంది అనమాట. అది కలియుగ భవిష్యత్తు పురాణంలో క్లియర్గా చెప్పబడింది. అయితే దీన్ని పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు అందుకని డీకోడెడ్ లాంగ్వేజ్లో చెప్పారు.
ఏమని?
ఏమనంటే కలియుగ ప్రమాణం అనేటటువంటిది అష్టగ్రహ కూటమి వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల అరవై రెండు తర్వాత మీకు శని మిథున రాశిలోకి రావాల, అది క్లియర్గా చెప్పాడు. అది ఎప్పుడు వస్తుంది? రెండు వేల ముప్పై ఐదుకి వస్తుంది. యుద్ధం ఎప్పుడు రావాలా? రెండు వేల ఇరవై ఐదులో స్టా రెండు వేల ఇరవై ఆరులో స్టార్ట్ అయితే మా ట్రంప్, మా బ్రదర్ ట్రంప్ హయాంలో స్టార్ట్ అయితే వస్తుంది. అసలు యుద్ధం చేయించగలిగే దమ్ము ధైర్యం మా ట్రంప్కి తప్ప ఎవరికి లేదు. అందువలన ఈ యొక్క దగ్గరకు వచ్చేస్తుంది అనమాట ఇంకా. కాబట్టి వంగా బాబా గారు ఆవిడ పాపం గుడ్డి ఆమె, చిన్న పిల్లగా ఉన్నప్పుడు బల్గేరియన్ దేశంలో ఫారెస్ట్లో కూర్చొని తపస్సు చేసింది. రెండు వేల తొమ్మిది బై పదకొండు ప్రెడిక్షన్స్ కరెక్ట్ అయినాయి. అమెరి బాంబేలో తాజ్ హోటల్లో మన వాళ్ళందరి పైన ఫైరింగ్ అంతా జరిగింది అని మనం చూసాం. నైన్ బై లెవెన్ అటాక్స్ అంటాం. టూ థౌజండ్ లెవెన్లో వరల్డ్ ట్రేడ్ సెంటర్ యుఎస్ఏలో జరిగింది, అది కూడా మనం చూసాం. నెక్స్ట్ ప్రిన్సెస్ డయానా ఆమె యాక్సిడెంట్లో మరణిస్తుందని చెప్పింది, జరిగింది. చైనా ఫాల్ అవుతుంది అన్నారు, జరిగింది. జపాన్లో సునామీలు అన్నారు, జరిగింది. ముగ్గురు ఉన్నారనమాట. ఎవరు? పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాములు వారు చెప్పింది, నాస్ట్రడామస్ అనేటటువంటి ఆయన చెప్పింది, వంగా బాబా గారు చెప్పింది, ముగ్గురు ప్యారలల్గా సమానం అవుతున్నాయి. ఏదో స్లైడ్ డి
ఇప్పుడు ఈ ముగ్గురు కూడా ఈ యుద్ధం ఉందనే చెప్పడం జరిగిందా గురుజీ రెండు వేల ఇరవై ఆరులో?
అంతేనమ్మా, యుద్ధం ఆల్రెడీ జరుగుతుంది ఒక పక్క.
అవును.
ఇప్పుడు యుక్రెయిన్ రష్యా యుద్ధాలు జరుగుతుంది. మా బ్రదర్ ట్రంప్ మధ్య మధ్యలో వెళ్ళి వచ్చేసి చూసి వస్తూ ఉంటాడు. అయితే అది అలా కంటిన్యూ అవుతా ఉంటాయి అన్నమాట. అందువలన ఈ వాళ్ళు మనం ఊహించేసుకోకూడదు, ఎట్లా మొత్తం ఆటం బాంబులు పడిపోతాయేమో, మొత్తం జనాలు మొత్తం లేకుండా అయిపోతారు, అట్లా కాదు. వంగా బాబా గారు ఏంటంటే మ్యాన్ కైండ్, హ్యూమన్ మ్యాన్ కైండ్ విలువలు తగ్గిపోతాయి రెండు వేల ఇరవై ఐదు నుంచి.
ఓకే.
ఈ మిథున రాశిలోకి వచ్చింది రెండు వేల ముప్పై ఐదులోకి. శని మీనరాశిలో ఉన్నప్పటి నుంచి స్టార్ట్ అయిందని డీకోడెడ్ లాంగ్వేజ్లో చెప్పారు. ఆటోమేటిక్గా అప్పుడు మనం థైలాండ్ బ్యాంకాక్లో అర్త్క్వేక్స్ వచ్చినాయా లేదా, వాల్కనాస్ సముద్రాల లోపల ఉన్న వాల్కనాస్ పేల్తాయని చెప్పారు.
అవునవును.
చూద్దాం మరి రెండు వేల ఇరవై ఆరులో జరుగుద్ది. అలాగే జపాన్ది అక్కడ అర్త్క్వేక్స్ వస్తాయి ఇవన్నీ అన్నారు. జూలై ఫిఫ్త్ కంటే సెప్టెంబర్ ఫిఫ్త్కి వచ్చేసింది, వంగబాబు గారు చెప్పింది అది.
అవును.
సో వీళ్ళంతా భవిష్యత్ ద్రష్టలు అంటారు వీళ్ళని. కాబట్టి ఇప్పుడు ఈ నాలుగు లక్షల ముప్పై రెండు మా మామూలు మనిషికి ఎలా ఉండిపోయిందంటే మైండ్లో నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు అని ఉండిపోయింది.
అవును.
ఏదో వ్యాసుల వారు రాసినప్పుడు వీళ్ళందరూ చూసినట్టు, శ్రీకృష్ణుడు నిర్యాణం తర్వాత అంటారు. శాస్త్రాలు అనేటటువంటివి నేను చెప్తాను చూడండి. వేదాలు ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు వేదాలు ఎవరు రాశారు? వేదాలు వేదాలు ఆల్రెడీ ఉన్నాయి. ఓకే, వేద విభజన చేశాడు వ్యాసుడు, విడగొట్టాడు. కాబట్టి మరి రాముడి కాలం అని కృష్ణుడి కాలం అని ఇలా డివైడ్ చేసుకున్నాం. అలా కల్కి కాలం ఇది. మరి ఈ కల్కి కాలంలో కల్తీ ఎక్కువ ఉంటుంది. కలియుగం is nothing but కల్తీ యుగం. కలియుగం is nothing but కామయుగం. Eating and mating అంతే కలియుగానికి. అందువలన ఇక్కడ వచ్చేసి నేను నీతులు చెప్తా, ధర్మాలు చెప్తాను కుదరదు. ధర్మము కలియుగం మీద ఒక పాదం మీద నడుస్తుంది అన్నారు.
కాబట్టి ఈ ప్రిన్సిపల్స్ లోనే జరుగుతూ వస్తుంది.
హ్మ్.
మనుషులకు భయం వస్తుంది అనమాట. చచ్చిపోతున్నామంటే మనకు భయం వేస్తుంది.
అవును.
అందువలన మనం ఏమంటామంటే అమ్మ తొందరగా చచ్చిపోతామమ్మా, ఇంకా రాకూడదు world war, వీడు వచ్చి తప్పులు చెప్తున్నాడు, భయపెడుతున్నాడు అనుకుంటారు. కానీ శాస్త్రాలు, సైన్స్, ఇప్పుడు చూడండి, ఒక కామెట్ వచ్చేసి రెండు వేల ఇరవై ఆరులో పడిపోబోతుంది మన పైన.
హ్మ్.
స్కైలాబ్ ఎలా పడుతుందో రెండు వేల ఇరవై ఆరులో జరుగుతుంది. అది నాసా ధృవీకరించింది, దాన్ని నాసా కూడా యాక్సెప్ట్ చేసింది. సో దగ్గరకు వచ్చేస్తుంది భూమిని శకలం గుద్దుకుంటూ, మీటియార్స్, కామెట్స్ ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి.
ఓహ్! హుహుహు.
అలాగే మనము వీనస్ మీదకి రెండు వేల ఇరవై ఎనిమిది మీదకి ఇరవై ఎనిమిదిలో మిషన్ ఆల్రెడీ వర్క్ చేస్తున్నారు ఇస్రో అండ్ నాసా కొలాబరేషన్తో.
ఆ!
సో మనం వీనస్ దగ్గరికి వెళ్ళిపోబోతున్నాం రెండు వేల ఇరవై ఎనిమిదిలో.
ఓకే. హ్మ్.
అండ్ వంగా బాబా గారు ఇంకోటి కూడా చెప్పారు, ఎక్స్ట్రా టెరెస్ట్రియల్ లైఫ్ రెండు వేల ఇరవై ఆరులో మొదలైపోద్దని. అంటే ఏంటంటే వేరే గ్రహాంతర వాసులతో మనకి సిగ్నల్స్, మన కనెక్షన్ ఏర్పడిపోతుంది.
హ్మ్.
ఇప్పుడు ఎలా అయితే అమెరికా ఎలాగా వెళ్ళిపోతున్నామో, ఇప్పుడు పెళ్ళిళ్ళు అమెరికాలో ఉన్న ఎన్ఆర్ఐలతో చేసుకుంటున్నారు కదా, ఇప్పుడు పెళ్ళిళ్ళు వేరే గ్రహం గ్రహాల మీద ఉన్న మనుషులతో చేసుకోవచ్చు.
అబ్బో! అక్కడికి ఇక్కడికి రాయబారాలు ఎట్లుంటాయో.
ఇప్పుడు వచ్చేస్తుంది కదా రాయబారాలు.
ఆ!
ఇప్పుడే స్పేస్, ఇప్పుడు ఫ్లయింగ్ సాసర్స్ దిగుతున్నాయి అమెరికాలో.
ఆ!
Already terrestrial, extra terrestrial life start అయిపోయింది, దిగుతున్నారు, వెళ్తున్నారు, వస్తున్నారు, అన్నీ తెలుసు.
ఓకే. హ్మ్.
ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరులో వాళ్ళు మన వాళ్ళు అంతా కూడా ఎలా అయితే అమెరికాకి మనకి సంబంధ బాంధవ్యాలు ఉన్నాయో, ఇప్పుడు ఇతర గ్రహాంతరవాసులతో కనెక్షన్స్ ఏర్పడుతుందని క్లియర్గా చెప్పారు.
హ్మ్. హ్మ్.
అయితే నా ఆ వంగా బాబా గారి ప్రెడిక్షన్స్ ప్రకారం ఐదు వేల డెబ్బై ఐదులో కలియుగాంతం అని చెప్పింది ఆమె.
ఐదు వేల?
డెబ్బై ఐదులో అంటే రెండు వేల ముప్పై.
ఆహా!
ఇప్పుడు ఈ చెప్పినట్టు థర్డ్ world war జరిగితే మొత్తం స్మాష్ అయిపోద్దని ఎవరు చెప్పారు?
ఇరవై ఆరు. హ్మ్.
థర్డ్ world war మళ్ళీ చిన్న చిన్న యుద్ధాలు వేసుకుంటాం మనం. ఇప్పుడు మన మోడీ గారు మొన్న యుద్ధాలు చేసాం, పిల్లల తుపాకీలాగా చేసాం సరదాగా అవన్నీ, దానికే ఇరవై వేల కోట్లు ఖర్చు అయింది.
హ్మ్.
మరి అసలంటూ మరి హిరోషిమా నాగసాకి మీద వేసేసినట్టు అప్పుడు న్యూక్లియర్ వెపన్స్, న్యూక్లియర్ అది ఇంకా టైం ఉంది.
హుహుహు.
కల్కి వస్తాడు. ఆ కల్కి అంటే ఎవరో కాదు, ఆ బాంబ్ అనమాట.
ఓకే.
అదే కరెక్ట్గా పడిపోద్ది, అప్పుడు కరెక్ట్గా అంతా ప్రళయం అయిపోయి ప్రపంచం అంతమవుతుంది.
ఆ!
ఇది పెద్ద డీకోడింగ్ చేయాలి. ఈ లోపల అసలు జరగాల్సింది చూడాలి.
హ్మ్.
నేనే వీరబ్రహ్మేంద్ర స్వామి అని ఒకళ్ళు వస్తారు, నా పేర్లు వీరబ్రహ్మేంద్ర కాలజ్ఞానంలో ఉందని బోల్డ్ మంది వస్తారని బ్రహ్మంగారే రాశారు.
ఆ! ఆ!
తర్వాత నేనే కల్ కల్కి అవతారాన్ని ఆ మధ్య వచ్చారు, బోల్డ్ మంది వచ్చారు, వేల వేల మంది జనం వెళ్ళిపోయారు. ఇలా జరుగుతాయి అన్నారు.
హ్మ్.
అంటే మనము ధర్మ మార్గంలో నడుచుకోండి అని చెప్తున్నారు.
<coughs> హ్మ్. హ్మ్.
అప్పుడు ఇంకా కొంతకాలం సాగదీయగలం కలియుగాన్ని.
అంతే.
అందువల్ల ఇప్పుడు ఇప్పుడు మూడు వేల రెండు వందల కోట్ల సూర్య కుటుంబాలు ఉన్నాయి, సౌర కుటుంబాలు మూడు వేల రెండు వందల కోట్లు, three into ten to the power of eleven, ఇంకా చెప్పలేము.
హ్మ్. okay. హ్మ్.
అయితే అంతే కరెక్ట్గా లెక్క పెట్టాము మనం, ఇంకా ఉంటాయి.
హ్మ్.
అలాగే ఇప్పుడు మనము velocity of light three into ten to the power of eight meters per second స్పీడ్తో మనము శంబాలా గ్రామానికి వెళ్ళిపోతుంది మన ఆత్మ అంటున్నాం.
హ్మ్.
మరి speed of thought, speed of light, ఇవన్నీ ఇమాజినేషన్స్ కాదు.
హ్మ్.
ఇమాజినేషన్ క్యాలిక్యులేషన్స్ ఉంటాయి, ఎక్యురేట్ క్యాలిక్యులేషన్స్, ప్రిసైజ్ క్యాలిక్యులేషన్స్తోనే ఉంటాయి. అలా దీనికి ఒక మెథడాలజీ ఉంటుంది.
హ్మ్.
అలాగే ఈ కలియుగాంతానికి ఇది మేధావులు డిస్కస్ చేయాల్సింది.
హ్మ్.
కాబట్టి ఈ మేధావులు అంటే ఎవరు? మనమే, నువ్వు నేనే. నేను ఐఐటి మెడ్రాస్లో పిహెచ్డి చేశాను, ఇంకెవడు డిస్కస్ రమ్మను, ఎవడొస్తాడో చూస్తాను.
ఆ!
తర్వాత అధర్మణ మీద పండితుడిని నేను, రమ్మను.
హ్మ్.
మరి అవన్నీ డీకోడ్ చేసుకోవాలి. అప్పుడు మా గురువులు చెప్పినవి అందరూ కూడా పెద్దలు చెప్పినవి, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాములే కాదు, ఇప్పుడు మన గురువులు అందరూ ఎవరు చెప్పినా కూడా అదే చెప్తున్నారు.
ఆ!
మామూలు జనం ఏంటంటే మెసేజ్ ఇస్తున్నారు, ధర్మ మార్గంలో నడుచుకుంటారా బాబు అని.
హ్మ్.
అవి జరిగే ప్రళయాలు జరుగుతాయి.
ఓకే.
అందువలన ఇదమ్మా, అందువలన యుక్రెయిన్ ఈ యొక్క రష్యా యుద్ధం జరగబోతోంది.
హ్మ్.
ఆ రష్యా యుద్ధాలకి జరుగుతుందా లేదా?
ఇప్పుడు మొదటి ప్రపంచ యుద్ధం తీసుకున్న, రెండో ప్రపంచ యుద్ధం తీసుకున్న కొన్ని సంవత్సరాల పాటు కూడా యుద్ధం జరుగుతూనే వచ్చింది.
ఎగ్జాక్ట్లీ
అది ముగింపు అవడానికి కొన్ని సంవత్సరాల కాలం.
ఎగ్జాక్ట్లీ
మరి ఇప్పుడు ఈ యుద్ధం గురించి కూడా అసలు ఎంతకాలం జరిగే అవకాశం ఉంది? జన నష్టము ఇదంతా ఎలా ఉంది? ఏంటి? ఆ ప్రిడిక్షన్‌లో ఏమైనా ఉందా గురుగారు?
ఉందిగా మా వంగ బాబా చెప్పింది. మన వంగ బాబా రెండు వేల ఇరవై ఆరు నుంచి ప్రారంభమై రెండు వేల ముప్పై ఐదు వరకు వస్తుంది.
హ్మ్. తొమ్మిది సంవత్సరాల దాదాపు?
చాలు, తొమ్మిది సంవత్సరాలు, రెండు వేల ఇరవై ఆరు నుంచి రెండు వేల ముప్పై ఐదు, నైన్ ఇయర్స్.
ఎన్ని సంవత్సరాలు? ముప్పై ఆరు నుంచి? ఓకే.
అప్పుడు కూడా ఆ ప్రపంచ యుద్ధాలు అలాగే. అందుకనే కదా మొన్న మోడీ గారు యుద్ధం చేయకుండా చేయడానికి ఏంటి కారణం?
హ్మ్.
మొన్న ఆయనకి మూడోస్తాం యుద్ధం చేసి పెట్టేద్దుడు ఆయన.
హ్మ్.
ఆయనకి తెలుసు ఎప్పుడు పెట్టాలి ఎప్పుడు పెట్టకూడదు అని.
ఓకే.
మన మోడీ గారి హయాంలోనే జరుగుద్ది ఇది కూడా. ఎందుకంటే మోడీ గారు కారణ జన్ముడు.
హ్మ్.
ఆయనే ఆయన ఇప్పుడు మనకి దేశాన్ని వరల్డ్ థర్డ్ సూపర్ పవర్గా చేశారు.
హ్మ్.
ఇప్పుడు వర్షం, ఇప్పుడు మన ట్రంప్ గారు హెచ్ వన్ బి వీసాలు ఉన్నాయి, దానికి రేట్లు ఎక్కువ పెట్టారంటున్నారు, లక్ష డాలర్లు.
అవును. హ్మ్.
పేదవాళ్ళ జోలికి రాలేదు ఆయన, స్టూడెంట్స్ జోలికి రాలేదు.
హ్మ్.
హై స్కిల్డ్ హైలీ పెయిడ్ స్టూడెంట్స్కి వర్కర్స్ వర్క్ చేసుకోవడం కోసం వెళ్ళే వాళ్ళకి పెడుతున్నారు.
ఆ! ఆ!
కాబట్టి అలాంటి పాలసీస్లో భాగంగా మనము ఈ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి, వాదనలు ఉంటాయి.
హ్మ్.
మేము మీరు హండ్రెడ్ రూపీస్కి ట్వంటీ రూపీస్ ఇస్తారు పేమెంట్, వంద రూపాయలు పని తీసుకొని, కాబట్టి ఇండియన్ మేధస్సును అంతటిని కూడా పిండుకుంటున్నారని, అది కరెక్టే వాదన.
హ్మ్. హ్మ్. అంటున్నారు. హ్మ్.
అలాగే మరి ఇప్పుడు మనము ఒక బిజినెస్ స్టార్ట్ చేసాం ఒక ఇంట్లో, మంచి హోటల్ క్లిక్ అయింది, లక్ష రూపాయలు రెంట్.
హ్మ్. హ్మ్.
వాడు ఏం చేస్తాడు, రెండు సంవత్సరాలు అయిన తర్వాత ఓనరు బ్రీచ్ ఆఫ్ కాంట్రాక్ట్ చేసి కాంట్రాక్ట్ తగ్గించి రెండు లక్షలు పెడతాడు.
హ్మ్. హ్మ్.
తీసుకుంటామా తీసుకోమా ఏరియా కావాలన్నప్పుడు, అలా కావాలనుకున్న వాళ్ళు వెళ్తారు.
హ్మ్.
అలాగే మనకి ఈ యొక్క ట్రంప్ గారి హయాంలోనే, ఈ యొక్క మోడీ గారి హయాంలోనే ఈ ఖచ్చితంగా యుద్ధం జరుగుతుంది. యూరప్ ప్రధాన కేంద్రం అవుతుందని చెప్పింది వంగా బాబా.
ఓకే.
యూరప్ ఆల్రెడీ యూరపే ఇప్పుడు జరుగుతుంది, రష్యా దేశం అక్కడి నుంచే జరగబోతుంది.
అవును.
కాబట్టి దీనికి మనం భయపడకుండా రెడీగా ఉండాలన్నమాట యుద్ధానికి.
హ్మ్.
ఇప్పుడు మీకు ఒక వింత చెప్తాను. అమావాస్య రావాలంటే పదిహేను రోజులు పడుతుంది కదా. అసలు దేవీ నవరాత్రులు ఎన్ని రోజులు జరిగింది యుద్ధం? తొమ్మిది రోజులు జరిగింది.
తొమ్మిది రోజులు.
మరి రెండు వేల ఇరవై ఐదులో ఎన్ని రోజులు జరిగింది?
ఇప్పుడు నవరాత్రులు పదకొండు రోజులు వచ్చినాయి.
పదకొండు రోజులు.
అవును
ఇది వరకు పది రోజులు. Nine plus one, nine days అమ్మవారు యుద్ధం చేసిందని చెప్పారు, ప్లస్ వన్ దశమి.
అవును దశమి.
ఇప్పుడు టెన్ డేస్ యుద్ధం జరిగింది, ప్లస్ వన్ విజయదశమి.
అవును
మీరెవరు నిర్ణయించడానికి? దేవి పురాణంలో, దేవి భాగవతంలో తొమ్మిది రోజులు అమ్మవారి యుద్ధం చేసిందిరా మొర్రో అని పురాణాలు చెప్తుంటే, మరి మన బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానం మనమే డిసైడ్ చేసాం, మన గురువులే డిసైడ్ చేశారు, వేదిక్ స్కాలర్స్ అంతా పది రోజులు చేస్తామని. అంటే పది రోజులు ఇప్పుడు it it is a contradiction, పురాణానికి కాంట్రడిక్షన్, వ్యతిరేకం అవ్వట్లేదా? తొమ్మిది రోజులు అమ్మవారి నవరాత్రుల నవరాత్రులని పేరు ఎందుకు పెట్టాం?
నవరాత్రుల పేరు. అవును
ఇప్పుడు నవరాత్రులు అనకూడదు, దశరాత్రులు అనాలి.
అవును
అలాగే నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు కూడా తగ్గుతుంది అని.
ఓకే.
అంతేగాని పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పింది ఆయన పిచ్చోడు కాదు, సాక్షాత్తు బ్రహ్మ విష్ణు మహేశ్వరుల అవతారం అమ్మ.
అవును.
ఆయన చెప్పింది ఏది కూడా ఇంతవరకు పొల్లుపోలేదు, కాబట్టి ఇది కూడా పొల్లుపోతుంది. అందువల్ల క్రిస్టల్ క్లియర్గా మనం రెడీ అయిపోవాలి, చేదు నిజమైనా సరే. ఏంటంటే రెండు వేల ఇరవై ఆరు నుంచి మనం మూడవ ప్రపంచ యుద్ధానికి నాంది పునాది పడుతోంది. రెండు వేల ముప్పై ఐదుకి day by day day by day progress. ఇది ఇది ఎందువలనంటే ఎవల్యూషన్లో ఒక భాగం, దీన్ని ఎవ్వరూ ఆపలేరు. అందువలన జాగ్రత్తగా చేసుకోవాలి.
గురుజీ, ప్రతి ఒక్కరూ మాట్లాడుకుంటూ ఉంటాం, అంటే మనం ఈ జన్మలో చేసుకున్న పాప పుణ్యాలను బట్టి మన మరుసటి జన్మ అనేది నిర్ణయించబడుతుంది అని చెప్పి, అది వాస్తవం అని కూడా మనం నమ్ముతూ ఉంటాం ఒక రకంగా. అయితే మరి ఒక జన్మకు సంబంధించిన మరొక ఆ యొక్క స్మృతులు అన్ని కలిపే మరుసటి జన్మ అయినప్పుడు మొదట జన్మ తీసుకోవడానికి మరి అసలు ఏముంది? అంతకు ముందర జన్మే లేదు కదా, మరి ఈ జన్మ అసలు కారణం ఏంటి, ఎందుకు తీసుకోబడింది, అసలు ఎలా తయారు చేయబడింది? అంటే ఇప్పుడు మనం ఈ జన్మలో తప్పు చేశా, దానికి తగ్గట్టుగా నాకు నెక్స్ట్ జన్మలో నేను ఇబ్బంది పడతాను, ఎవరి ద్వారా ఇబ్బంది పడతాను, నా అంతటి నేను ఇబ్బంది పడతాను, అలా ఏదో ఒకటి డిసైడ్ అవుతుంది. మరి ఏది లేనప్పుడు అసలు నేను ఇది ఎలా అనుభవిస్తా మొదటి జన్మ అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్.
ఇది అద్భుతమైన క్వశ్చన్. ఈ యొక్క క్వశ్చన్కి నోబెల్ ప్రైజ్ అవార్డు ఇవ్వాలి నీకు. మా గురువుగారు గరికపాటి నరసింహారావు గారు కూడా వాళ్ళ అబ్బాయి ప్రజా అని ప్రోగ్రామ్ పెట్టినప్పుడు సేమ్ ఒక మాస్టర్ గారు అడిగారు, గురువుగారు బ్రహ్మాండంగా ఇచ్చారు. ఇప్పుడు మన సైడ్లో మనం చెప్దాం.
ఓకే.
సాధారణంగా ఈ యొక్క కర్మలు మనకి నాలుగు రకాలు ఉంటాయి. ఒకటేమో సంచిత కర్మ, క్యుములేటివ్, అంటే కేవలం ఒక జన్మ కాదు, ఏడు జన్మలో పది జన్మలో ఆ కర్మలో కొంచెం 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 యాడ్ చేసుకుంటూ చక్రవడ్డీ అంటాం కదా, వడ్డీకి వడ్డీ, అది సంచిత కర్మ.
ఓకే.
రెండోది ప్రారబ్ధ కర్మ.
మూడవది ఆగామి కర్మ. ప్రారబ్ధ కర్మ అంటే ఇప్పుడు చేసుకున్నది, గతంలో ఒక జన్మ చేసుకున్నది, దాన్ని ప్రారబ్ధం అనుభవిస్తున్నావురా అంటావు. నువ్వు చేసుకున్నది చేసుకున్న వాడికి చేసుకున్నంత మహాదేవా అని.
అంతే.
ఆగామి కర్మ అంటే ఫ్యూచర్లో రాబోయేటటువంటి కర్మను కూడా అడ్జస్ట్ చేస్తారు ఇందులోకి. అర్థం అవ్వాలంటే నరసింహ సరస్వతి స్వాముల వారు, దత్తాత్రేయ స్వాముల వారు ఒక చనిపోయిన అతన్ని బతికిచ్చేస్తారు. బతికిచ్చేస్తే ఆ బతికేస్తాడు. అప్పుడు అక్కడ ఉన్న ఒక పండితుడు వచ్చి, మీరు ఎలా బతికిస్తారండి, బ్రహ్మదేవుడు రాశాడు అంటారు కదా విధిని లిఖితం, ఇతనికి ఇంతే ఆయుర్దాయం అని ఉంది, మీరెవరు బ్రతికించడానికి అని అడుగుతారు. అప్పుడు బ్రహ్మ చెప్పింది అబద్ధమా అయితే అని అడుగుతారు. బ్రహ్మ చెప్పింది కరెక్టేనా ఆయన అని ఇది అంతా గురుచరిత్రలో ఉంటుంది.
ఆహా!
అతనికి చూపిస్తాడనమాట, నేను ఇతను నెక్స్ట్ జన్మలో ఉన్నటువంటి ముప్పై సంవత్సరాల ఆయుర్దాయాన్ని తీసుకొచ్చి దీనికి యాడ్ చేశానంటారు. అది ఆ నెక్స్ట్ జన్మలోకే తీసుకెళ్ళిపోతాడు. అడిగిన క్వశ్చన్ అడిగిన ఆయన్ని తీసుకెళ్ళిపోయి చూపించి ఎస్ అని సాటిస్ఫై అవుతాడు అనమాట.
ఓకే.
సో ఆగామి కర్మ అంటే అదనమాట. మనం ఇప్పుడు చేసేదాన్ని బట్టి, కర్మలను బట్టి ఫ్యూచర్లో రాబోయేటటువంటిది కూడా తీసుకొచ్చి పుణ్యమైన మంచి అయినా లాభమైన ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ క్రియమాణ కర్మ అని నాలుగో కర్మ ఉంటుంది.
ఇది ఎప్పుడు వినలేదు గురుజీ.
మరి కర్మలో అది అదే మెయిన్ ఇంపార్టెంట్. స్పాట్లో అప్పటికప్పుడు చేసేదన్నమాట. ఇప్పటికిప్పుడు రిజల్ట్ స్పాట్లో మంచి పని ఇప్పుడు చేసాం అనుకో, సద్య ఫలదాత అంటాం దత్తాత్రేయుని.
ఇక్కడిదిక్కడే అనుభవించేయడం.
ఇక్కడిది ఇక్కడే సద్య ఫలదాత అంటే కోరిన వెంటనే ఫలితాలు ఇచ్చేస్తాడు స్వామి.
ఓకే.
మంచి పని ఇక్కడ చేస్తే స్పాట్లో ఫలితం. స్పాట్ అడ్మిషన్స్ అని పెడతాం యూనివర్సిటీలో మనం. మామూలుగా కౌన్సిలింగ్లు కాకుండా రెండు రా ఇప్పటికిప్పుడు మీ ఇష్టం వచ్చి కొనేసుకొని వెళ్ళిపోండి స్పాట్ అంటాం. అలాగే దేవుడు కూడా కర్మకి మనకి స్పాట్ కర్మ పెట్టాడు అనమాట. అక్కడ నలిఫై చేసేసుకోవచ్చు మనం, క్లీన్స్ చేసేసుకోవచ్చు.
ఓకే.
ఓకే, ఇప్పుడు నువ్వు అద్భుతమైన క్వశ్చన్ అడిగావు. ఈ జన్మలో అనేవి గత అంతకు ముందు జన్మల్లో ఉన్నటువంటి పాపం వల్ల ఇక్కడ కష్టాలు, ఆ ముందు జన్మలో ఉన్నటువంటి పుణ్యాల వల్ల ఇక్కడ సుఖాలు వస్తున్నాయి.
సుఖాలు.
అసలు ఫస్ట్ జన్మకి ఎవరు ఏం మనం చేయలేము కాబట్టి మనకు పుట్టుక అదే ఫస్ట్ జన్మ అయినప్పుడు మనకి పాపాలు ఎందుకుంటాయి, పుణ్యాలు ఎందుకుంటాయి, అప్పుడు సుఖాలు కష్టాలు ఎలా డిసైడ్ చేస్తారని అద్భుతమైన క్వశ్చన్.
కారణం ఏంటి? ఫస్ట్ జన్మ. ఎలా డిసైడ్ చేస్తారు?
అసలు ఆత్మకి పుట్టగా లేదు, చావు లేదు. ఓకే, మన మనకు కూడా పుట్టుక చావు ఉందనుకుంటున్నామా? లేదు, మనం మనం చచ్చిపోవడం ఇదంతా ఇమాజినేషన్, ఇదంతా ఇల్యూజన్ అన్నాడు శంకరాచార్యులు వారు. షర్ట్ మార్చుకోవడమే డైలీ లైఫ్లో మనం ఉంటాం కదా, రోజు నువ్వు డ్రెస్ మార్చుకుంటావు, మా చిరిగిపోయినప్పుడు ఎలా అయితే డ్రెస్ మార్చుకుంటున్నామో ఇది అంతే అనమాట. అసలు ఫస్ట్ పరమాత్మ ఈ బ్రహ్మాండంలో ఒక్కడే ఉన్నాడు.
ఆయన ఏమనుకున్నాడంటే నేను అనేకం అవ్వాలి అనుకున్నాడు. ఒకడే ఉంటే బోర్ కొడుతుంది కదా, నేను అనేకమై చక్కగా ఒకరితో ఒకరు కబుర్లు చెప్పుకోవచ్చు, ఒకరితో ఫైటింగ్ చేసుకోవచ్చు, ఇలా ఒకళ్ళేమో డిన్నర్కి పిలవచ్చు, ఇట్లా రకరకాలుగా అనేకం అవ్వాలి అనుకున్నాడు. ఆ అనేకం అవ్వాలనుకున్నప్పుడు ముక్క ముక్కలుగా అయిపోయి మనందరము సృష్టి జరిగింది. అంటే ఏంటి, పార్షల్ అవతారాలు మనం కూడా. అంటే ఎవరు మనం? మనమే పరమాత్మ. అదే మన ఫస్ట్ జన్మ.
ఓకే.
పరమాత్మ ఫస్ట్ డివైడ్ అయ్యాడు, డివైడ్ అయ్యి ముక్క ముక్కల కింద అయ్యాము. మనం ఏమో పాపం చేయలేదు అప్పుడు, డివైడ్ అయ్యి ముక్క ముక్కలు అయ్యాం, జన్మెత్తాం మనం. That is the first జన్మ.
ఓకే.
అయితే పరమాత్మకి రియలిస్టిక్గా మనం చెప్పుకోవాలనుకుంటే పరమాత్మకి జన్మే లేదు. అలాగే మనకి పరమాత్మ అంశ సంభూతులం కాబట్టి మనకు కూడా జన్మ లేదు. పరమాత్మకి మరణం లేదు, మనకి మరణం లేదు. మనం ఆత్మ. ఇప్పుడు ఇన్ని పాల గిన్నెలో ఇన్ని పాలున్నాయి, ఒక్కొక్క చుక్క మనం అనమాట. ఒక చుక్క నువ్వు, ఒక చుక్క నేను, మొత్తం అంతా కలిస్తే పరమాత్మ. సముద్రంలో అన్ని నీళ్లు కలిస్తే పరమాత్మ. ఒక్కొక్క చుక్క నీళ్ళు ఒక్కొక్క జీవి. ఆ విధంగా అందుకే బ్రహ్మాస్త్రం అంటాం. అంటే అన్ని ఎనర్జీస్, సృష్టిలో ఉన్నటువంటి అన్ని జీవుల యొక్క ఎనర్జీస్ కలిపితే బ్రహ్మాస్త్రం అంటాం. సో ఇక్కడ మనకి దైవ లక్షణాలన్నీ సేమ్ ఉంటాయి.
ఓకే.
కెమికల్ అండ్ ఫిజికల్ ప్రాపర్టీస్ ఎలాగైతే మొత్తం మిల్క్లో ఉన్నాయో ప్రతి చుక్కలోనూ, ఈ చుక్కలోనూ ఇంకో చుక్కలోనూ రసాయనిక ధర్మాలు, భౌతిక ధర్మాలు సేమ్ ఉంటాయి, క్వాలిటీస్ అన్నీ సేమ్ ఉంటాయి. లేకపోతే ఆత్మ చాలామందికి తెలియదు ఏమి అనుకుంటారంటే అందరి ఆత్మలు ప్యూరు.
అవును.
ఆత్మని ఆత్మ ప్యూర్ అయితే మరి వీడు కంత్రి వేషాలు ఎందుకు వేస్తాడు? ఒకడు ఏం చేస్తాడు, ఒకడు బాగా రేజ్ అవుతున్నాడు అనుకో ప్రొఫెషన్లో. స్వామి వివేకానంద చెప్తాడు, ఒక ఇండియన్ డబ్బా కప్పలు ఉన్నాయంటే ఇండియన్ కప్పలు, ఇతర దేశాల కప్పలకేమో అన్నింటికి మూతలు వేశారు, ఇండియా కప్పలకేమో మూత వేయలేదంట. అరే ఇండియా డ్రా డ్రమ్కి ఎక్స్పోర్ట్ పంపుతున్న మూత వేయలేదంటే ఆయన క్లియర్గా చెప్తాడు, ఇది చిరంజీవి గారు కూడా చెప్తారు అనేక సందర్భాల్లో. ఆయన ఏమంటే ఇండియా కప్ప ఒకటి పైకి వెళ్తుంది అనుకో, ఒక వృత్తిలో పైకి వెళ్తుంటే వెనకాల కప్ప అమ్మాను ముందుకెళ్ళిపోతుంది అని కుదురుతుందా అని ఆ కాలు పట్టుకుని కిందకి లాగేస్తుంది. అది ఎంత పైకి వెళ్తుంటే కిందకి లాగేస్తుంది. ఇది తరతరాలు ఉంటుంది. ఇది ప్యూర్ ఎలాగైనా చెప్పు. ఇప్పుడు ఆత్మ, ఇప్పుడు మా గురువు గారు అందరూ చెప్తున్నారు ఆత్మ పరిశుద్ధం. ఆ పరిశుద్ధం అంటే క్రిస్టియన్ పరిశుద్ధం కాదు, ప్యూర్. ఆత్మ is pure, ఆత్మ is pure అని. దానికి బౌద్ధ ధర్మం చెప్పింది, హిందూ ధర్మానికంటే అడ్వాన్స్డ్ బౌద్ధ ధర్మం, జైన ధర్మం.
ఏమని చెప్పింది?
గోల్డ్ ఉందమ్మా, గోల్డ్ని మనం గనుల్లో నుంచి తవ్వాం, మైన్స్లో నుంచి తవ్వినప్పుడు అందులో ఇంప్యూరిటీస్ ఉంటాయి.
అవును.
దాన్ని fractional distillation, distillation, different purification మెథడ్స్తో మనము ఎలాగైతే దాంట్లో ఉన్నటువంటి ఇంప్యూరిటీస్ అన్ని తీసేసి దాన్ని ట్వంటీ ఫోర్ క్యారెట్స్ ప్యూర్ గోల్డ్గా మనం ఎలాగైతే మారుస్తామో అలాగే ప్రతి జీవిని కూడా మనలో ఉన్నటువంటి ఇంప్యూరిటీస్ అన్నిటిని తొలగించి క్లీన్స్ చేసుకుంటూ మనము ప్యూర్గా అవ్వడమే, ఇదే ఆధ్యాత్మికత అన్నారు.
ఓకే.
అంటే ఎవల్యూషన్, ఎవల్యూషన్కి క్లియర్గా చెప్పాడు. కేవలం ఒక జీవికే కాదు, ప్లానెట్స్ కూడా ఎవాల్వ్ అయినాయి, ఎవాల్వ్ అవుతాయి అని. ఇప్పుడు ఇక్కడ భూమి ఉంది, ప్రస్తుతం భూమి ఇది.
అవును.
నెక్స్ట్ ఎవాల్వ్ అయిపోద్ది ఈ భూమి కూడా. మనిషి ఎలాగా ఏకకణ జీవిగా వచ్చాడు ఒక సెల్తో, మల్టీ సెల్యులార్ అయిపోయాం.
అవును.
అమీబా, పారమేషియం ఇలాగా మల్టీ సెల్యులార్ పర్ఫెక్ట్ అనేక తాబేళ్ళు, గీబేళ్ళు, సింహాలు అన్ని జన్మలు ఎత్తేసి మనం ప్యూర్ మనిషి జన్మ మల్టీ మల్టీ సెల్యులార్గా వచ్చేసాం. కాబట్టి అలాగే ఈ భూమి కూడా, ప్లానెట్ కూడా ఎవాల్వ్ అయ్యి ఇది స్వర్గం అవుతుంది. అంతేగాని స్వర్గం ఎక్కడో ఉంది, ఆకాశంలో ఉంది, అక్కడ అలా కాదు. అలాగే శ్రీరా శ్రీకృష్ణ పరమాత్మ ఉన్నాడు, ఆయన మించిన మేధావి లేడు. అటువంటి శ్రీకృష్ణ పరమాత్మ ఆయన ఎనర్జీ అలాగే ఉంటుంది అనుకుంటున్నారా? కాదు, ఆయన కూడా ఎవాల్వ్ అవుతాడు ఇప్పుడు.
ఓ
Evol evolution is the law of nature, law of creation, law of universe. అందుకని శ్రీకృష్ణ పరమాత్మ కూడా ఈ పాటికి ఎప్పుడో ఐదు వేల సంవత్సరాల క్రింద ఉన్న ద్వాపరయుగం కృష్ణుడు అమాయకుడు అయిపోతాడు. ఇప్పుడు ఆయనే మహామేధావి, ఇప్పుడు అడ్వాన్స్ అయిపోయింది, ఇంకా ముదిరిపోయి ఉంటాడు అనమాట. కాబట్టి ఎవాల్వ్ ఎవల్యూషన్ అనేటటువంటిది ఉంటుంది. కాబట్టి ఈ ఇంప్యూరిటీస్ ఎలాగైతే పోతాయో, ఆత్మలు అందరి ఆత్మలు పరిశుద్ధ ప్యూర్ కాదు, ఈ ఇంప్యూరిటీస్ ఉంటాయి. అందుకని ఈ ఆధ్యాత్మిక సాధన స్పిరిచువాలిటీ అంటే ఏంటంటే ఆ ఆత్మని ప్యూర్ చేసుకోవడమే ఆధ్యాత్మికత. అంటే కుళ్ళు బుద్ధులు ఇవి అవి ఉంటాయి, అవి శరీరానికే ఉంటాయి అనుకుంటున్నారు, ఆత్మకు పడతాయి అవి.
అసలు ఎందుకు చేసుకోవాలి?
ఏ అంటే మంచి బ్రాడ్ అవుట్లుక్, నా దైవనామ జపాలు, మంచి పేదవాళ్ళకి సహాయాలు, అనాథ పిల్లలకి సహాయాలు, సాధు సత్పురుషుల యందు దయ, వికలాంగుల యందు దయ, ఇవన్నీ చేసుకుంటూ ఉంటే ఆటోమేటిక్గా మనం ఎవాల్వ్ అవుతా ఉంటాము, ఇంప్యూరిటీస్ పోతాయి, ప్యూర్ అవుతుంది సోల్. ఇప్పుడు భగవద్గీతలో క్వాలిటీస్ చెప్పాడు. ఏమని? ఆత్మను కొయ్యలేము, ఆత్మను కాల్చలేము, నీళ్ల చేత తడపబడదు, నీళ్ల చేత తడపబడదు అన్నాడు, అగ్ని చేత కాల్చబడదు అన్నాడు, దేని చేత ఏ వెపన్ చేత కొయ్యలేమన్నాడు.
అవును. అవును. ఏది అంటదు. అవును. కాల్చబడదు.
కానీ ఆత్మ ప్యూర్ అని ఎక్కడ చెప్పాడు? అక్కడ పప్పులో కాలేశారు వీళ్ళంతా. ఆత్మ కుబ్జ ఉంది, కుబ్జ శ్రీకృష్ణ ద్వారకలో అష్టవంకర్లు ఉంది, అందవిహీనంగా ఉన్నటువంటి ఆడపిల్ల పాపం. ఆ అమ్మాయి మానవ రాక్షసరాజు అయినటువంటి కంసుడికి ఈ పువ్వులు, చందనము ఇవన్నీ పట్టుకెళ్తుంది, మంచి సుగంధ ద్రవ్యాలు, కొత్త కొత్త సెంట్లు, డైలీ ఆమె డ్యూటీ అదే. పట్టుకెళ్తుంటే ఇక్కడ కృష్ణ బలరాములు ఇద్దరు ఇలా వచ్చేస్తారు. వాళ్ళు ఏం అడగరు, వీళ్ళని చూడగానే సమ్మోహనం అయిపోద్ది. ఎవరు వీళ్ళు, ఈ అబ్బాయిలు ఎవరు వీళ్ళు అసలు ఇలా వస్తున్నారు, చిన్న చిన్న పిల్లలు వీళ్ళు. కంసుడిని చంపేటప్పుడు చూసి ఏ ఇలా రా అని చెప్పేసి కృష్ణుడికి రాసేస్తుంది. ఈమెకు భయం ఉండాలి కదా, అమ్మో కంసుడు వాడి కోసం పట్టుకెళ్తున్నాడు, వాడు అసలే క్రూరుడు, వాడు నన్ను చంపేస్తాడు, మీ అబ్బాయికి ఇస్తానని. వాడు చంపేసుకుంటే చంపేసుకొని నేను మాత్రం కృష్ణుడికి ఇచ్చేస్తానని చెప్పేసి ఆ అబ్బాయికి రాసేస్తే అప్పుడు ఆ అబ్బాయి ఏమంటాడు తెలుసా, కృష్ణుడు సుందరి అని పిలుస్తాడు.
అప్పుడు పటపటాకలంట నీళ్ళు కారిపోతాయి అమ్మాయికి. ఎందుకు? అందరూ నన్ను ఏడిపిస్తున్నారు సుందరి సుందరి అని, నువ్వు కూడా నన్ను సుందరి అని ఏడిపిస్తావా స్వామి?
హ్మ్.
నేను అందవిహీనురాలని కనబడుతున్నాను కదా, అష్టవంకర్లు ఉన్నాయని కనబడుతున్నాను కదా, వాళ్ళలాగే నన్ను నువ్వు టీజింగ్ చేస్తున్నావా అని అడిగితే అప్పుడు ఆయన ఒక్కటంటాడు, నీ సుందరమైనటువంటి ఆత్మను నేను చూస్తున్నాను అన్నాడు.
ఆ! హ్మ్. హ్మ్.
అంటే కుబ్జకొక్కదానికే ఉంది సౌందర్యమైనటువంటి ఆత్మ.
హ్మ్.
అందుకనే ఆమెను ఏం చేశాడు, ఆమె ఫేట్నే మార్చేశాడు. ఇలా పట్టుకొని ఇలా లేపుతాడు, అద్భుతమైన సౌందర్య రాశిగా మారిపోతుంది.
హ్మ్.
కాబట్టి మనందరికీ కూడా ఏమిటంటే దీన్ని బట్టి అర్థము, మరి ఫస్ట్ జన్మలో ఇప్పుడు కృతయుగంలో, ఇప్పుడు రాముల వారు త్రేతాయుగంలో, త్రేతాయుగం కథ తీసుకుందాం, కృతయుగాన్ని వద్దు.
ఆ!
వాలిని చెట్టు చాటు నుంచి చంపాడు కదా రాముడు.
అవును. అవును.
చెట్టు చాటు నుంచి చంపినప్పుడు పాపం అంటుకుంది కదా, దాన్ని నెక్స్ట్ జన్మలో ఆయనకి ఛాన్స్ ఇచ్చాడు కదా వాళ్ళని నువ్వు కొట్టని.
ఆ! అవును. అవును.
అలాగే కృతయుగంలో కూడా వృత్రాసురుడు ఇలాంటి రాక్షసుల్ని, భస్మాసురుడు ఇలాంటి రాక్షసుల్ని మాయోపాయంతో చంపాడు స్వామి.
హ్మ్. హ్మ్.
రావణ బ్రహ్మని అందరినీ రాక్షసులందరినీ ములును ములుతోనే తీయాలి అని ఆ తీసినప్పుడు ఆయన ఆత్మ దేవ్ దేవుడికి ఉన్నటువంటి ఆత్మ కూడా, పరమాత్మ కూడా ఆయన ఏమయ్యాడు, క్లీన్స్ చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చేసింది.
హ్మ్.
ఆయన కూడా దోషం అంటుకుంది ఆయనకి.
వచ్చింది. అవును. అంటుకుంది.
ఆ అంటుకున్నప్పుడు ముక్కలుగా చీలాం మనం.
హ్మ్.
అందుకనే మన ఆత్మ కూడా కొంత పాపం ఒక్కొక్క జీవికి డిస్ట్రిబ్యూట్ అయింది.
ఉంటుంది. ఉంటుంది. ఓకే.
అది ఈ డిస్ట్రిబ్యూట్ అయినటువంటి ఈ పాపాన్ని ఎవరు తీసుకుంటారు అని మీటింగ్ పెట్టాడు బ్రహ్మదేవుడు. పెట్టినప్పుడు స్త్రీ ముందుకొచ్చింది, భూమి ముందుకొచ్చింది, నది ముందుకొచ్చింది. అంటే భూమికి ఏం చెప్పాడు, ఆ భూమి దానంతకదే పగులుతుంది, మళ్ళీ దాని అంతకదే అతుక్కుపోద్ది.
హ్మ్. అతుక్కుపోతుంది.
స్త్రీ రజస్వలవుతుంది, అక్కడి నుంచి పుట్టిందనమాట.
హ్మ్.
అంటే తనంతకు తాను నేను ఈ పాపాన్ని నేను పాపాన్ని పంచుకుంటాను అని వచ్చినటువంటి త్యాగమూర్తి మహిళ.
పాపం. హ్మ్.
అందుకనే స్త్రీని పూజించాలి, ఎత్ర నార్యంతు పూజ్యతే అక్కడే సకల దేవతలు ఉంటారు అన్నారు. అందువలన ఎట్టి పరిస్థితుల్లో కూడా ఫస్ట్ జన్మలో కూడా మనం ఎత్తే ముందు మనకు పాపం ఉంది ఆల్రెడీ.
హ్మ్.
కాబట్టి ఎందువల్ల పరమాత్మే పరమాత్మే కపటోపాయాలతో ఎన్నో రాక్షసులను చంపాడు.
అవును.
ఆ పాపము మనకి డిస్ట్రిబ్యూట్ అయ్యింది కాబట్టి ముక్క ముక్కలుగా అది కంటిన్యూ అవుతూ వచ్చిందన్నమాట.
ఓహ్!
అర్థమైందమ్మా?
అర్థమైంది గురూజీ. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.